Hi students, మనకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఏపీఎన్సిఈటి B.Sc Nursing కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఇచ్చారండి. ఆ అప్డేట్ మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు, B Sc nursing four years course extension notification అనేది ఇచ్చారనమాట. ఈ వీడియోలో ఆ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేద్దాము. సో మనం ఇక్కడ చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు four years B Sc nursing admission కోసము బేసిక్గా వీళ్ళు ఏం చేశారంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కోసం డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారండి. అంటే ఎవరైతే ఏపీఎన్సిఈటి ఎగ్జామ్ అయితే క్లియర్ చేశారో వాళ్ళే వాళ్ళే మనకు కాంపిటెంట్ అథారిటీ సీట్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేయాల్సి వస్తుందన్నమాట. సో దీన్ని ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని డేట్ని వీళ్ళు ఎక్స్టెండ్ చేశారు. ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు అంటే ఎయిత్ సెప్టెంబర్ త్రీ పిఎం వరకు ఈ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేశారండి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైతే ఏపీఎన్సిఈటి ద్వారా క్వాలిఫై అయిన వాళ్ళు B.Sc Nursing కాంపిటెంట్ అథారిటీ కోటాలో సీట్స్ కావాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో మన ఛానల్లో బైపీసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. I wish you all the success. Thank you.